పోతున్నావురా?
బడికి పోతా అన్న.
నువ్వు బడికోతే మాకు తిండలు పెట్టాలి, పనికోదుపా.
బడికి పోయి వచ్చిన పనిపోతుంది.
అరే ఇప్పుడు పనికోమంటే బడికోత అంటాడు, పనికోదు పారా.
నా బడికే నా బడికే పోతా.
చెప్తే పా, పనికోదు పారా, పారా పనికోదు పారా.
ఆ, నా బడికే పోతా. ఆ, నా బడికే పోతా.
ఇలా చెప్తేంట్రా పనికోదు పారా, పారా పనికోదు పారా, చెప్తేంట్రా పారా బాయ్ పనికి.
ఆ, బడికే పోతా. ఆ, బడికే పోతా. ఆ, బడికే పోతా. ఏ, ఓ, బడికి పోతా అంటే పని పో అంటాడు. ఏ, ఏ,
Post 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 Raja post వచ్చింది. అగో గట్ల పడిపోతావు.
ఓ సారు నీవా, నేను బర్రె అనుకున్నా,
నీకు ఉత్తరం వచ్చింది, ఇద్దామని వస్తే నువ్వు నన్ను బర్ర అంటున్నావు.
మళ్ళీ నాకు గట్లే అనిపించింది.
నీకు ఉత్తరం వచ్చింది, నీ చుట్టాలు రాసిల్లేమో.
యాడికంచి చుట్టాలా, మళ్ళీ నాకు చదవరాదే.
మళ్ళా నీ కొడుకేమో గట్లేడ్చుకుంటూ పోతాడు.
ఏ అని పనికోర బిడ్డ అంటే బడికోత అంటాడు,
అంత చిన్న పిల్లగా అన్ని బడికి పొమ్మనకుండా పనికి పొమ్మంటావా?
మళ్ళీ మాకు తిండలు పెట్టాలి.
జైలు వేస్తారు చూడు నిన్ను.
ఏ గవని మస్తు తిన్నాం కానీ జర చదువు.
ఏ నాకు వేరే ఊర్లో తిరిగేది ఉన్నది,
ఇప్పుడు చదివిపోనీకేమా?
సాయంత్రం వచ్చినాక చదువుతుంది.
ఆ సరే,
Wait, chart chart chart.
ఇప్పుడు నేను దీన్ని ఎట్లా చదవాలి? గిట్లా చదవాలనా, గిట్లా చదవాలనా, ఇట్లా చదవాలనా? ఇప్పుడు దీన్ని ఎవరన్నా చదవాలి? ఎవరన్నా వస్తుండ్రా? ఎవరు వస్తలేరు.
వసూలు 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 వసూలు, పైసా వసూలు. అమ్మో, ఈ చింటుగాని నాయన గీడనే ఉండు, జర కనపడుకుంటూ పోవాలి.
అరే ఈడెవడో ఉండే మహేష్ గాని లెక్కున్నాడు. అరే మహేష్ రాగురా,
అబ్బా, ఈయన కంట్ల పడ్డా. ఆ, ఏంది?
ఈ ఉత్తరం చదువు.
ఎవరు ఇచ్చిండ్రు?
పోస్ట్ మ్యాన్ చుట్టాలు పంపిరట, ఏమో ఏందేమో చదువు.
అరే ఎవరు పంపిండ్రు? ఏందట? చదువుతా చదువుతా. నాకేమో చదువు రాదు, చదువు రాదంటే ఇజ్జత్ పోతుంది. ఇప్పుడు ఎట్లయినా తప్పించుకోవాలి.
ఏమైంది?
అరే రేపు పొద్దెక్కినాక వచ్చి చదువుతావా?
అరే ఇప్పుడు చదివిపోమంటే,
అరే నాకు ఆడ పని ఉందంట, పొద్దెక్కినాక వచ్చి చదువుతా.
అరే ఇప్పుడు చదివిపోనీకేమై వాయ్, అరే ఇప్పుడు చదివిపోనీకేమై వాయ్, చదివిపోనీకేమై వాయ్, ఇప్పుడు ఇప్పుడు చదివిపోవాయ్,
అరే పొద్దెక్కినాక వచ్చి చదువు, పొద్దెక్కినాక వచ్చి చదువుతా, పొద్దెక్కినాక వచ్చి చదువు. అరే నీ ఒక్కరికే పని ఉంటుందా, మాకుండదా వాయ్?
చదివిపో ఇప్పుడు.
పొద్దెక్కినాక వచ్చి చదువుతా.
అరే చదివిపోవా,
అరే పొద్దెక్కినాక వచ్చి చదువు.
అరే చదువు.
అరే నాకు పగలు చీకటి వాయ్, పొద్దెక్కినాక కనబడుతుంది, పగలు కనబడది.
రే చీకటి కానీ పగలు చీకటి ఏంది వాయ్?
ఆ ఎట్లున్నావురా, బాగున్నావా? ఆ నేను తిన్నా. అమ్మో రాజుగాడు ఉన్నాడు, కనపడితే మళ్ళీ ఇడిచిపెట్టాడు. ఇట్లా పోదాం.
అరే ఈడెవడో ఉండే శివగాన్ లెక్కున్నాడు. అరే శివ ఆగురా,
అబ్బా, ఆ ఏంది?
ఉత్తరం చదువు.
నాకా చదువు రాదు, ఈడేమో ఇడిచిపెట్టేటట్లేడు. ఏమన్నా ఆలోచించాలే. ఆ ఏంటిదే?
ఉత్తరం చదువు.
ఏం సెత్తిరా?
శక్తి కాదు ఉత్తరము, కత్తెర కాదు ఉత్తరం.
కత్తెర కావాలా? కత్తెర ఏంటికి నీకు? కాగితం తినాలా? అంతగానో పిచ్చిన అనుకున్నావు నన్ను?
అరే తిరుగుడు కాదు వాయి చదువు.
నువ్వు నీ అయ్యా తినండి కాగితం. అమ్మయ్య, ఆఖరి తప్పించుకున్నా.
ఒరే శివ, ఒరే మహేష్, ఏడివర్రా? అరే ఏడుర్రా ఇల్లు?
అరే ఈ సార్ ఎవరో చదువుకున్న లెక్క కనిపిస్తున్నాడు. ఓ సారు ఆగు సారు, ఈ ఉత్తరం చదువు.
ఆ ఏంది పని? ఎక్కడిది?
ఎక్కడిదేమో పోస్ట్ మ్యాన్ ఇచ్చిండు, చదవాలి.
ఏం చేయాలి?
ఏమైంది సారు గట్ల కూడా పడుతుంది? ఏమైంది సారు?
ఏ ఉండు. ఏం ఉత్తరం అయ్యా నీది? ఏ ఏ భాషలో ఉంది? తెలుగులో ఉందా, హిందీలో ఉందా, ఉర్దూలో ఉందా? ఇది ఏ భాషలో ఉంది? ఏం ఉత్తరం నీ ఉత్తరం పాడు కానీ ఏం అర్థమవుతలేదు.
ఏ భాషలుందా?
అమ్మయ్య తప్పించుకున్నా.
ఎట్లుండే నాన్న ఇవాళ?
బానే ఉంది కట్టెలు కొట్టే పని. కట్టెలు కొట్టి వచ్చేంత వరకు యాష్టకొచ్చింది. నువ్వేంది గట్లున్నావు?
ఏ నువ్వు పోయినంబడి నా పోస్టోడు వచ్చి ఉత్తరం ఇచ్చే ఈ ఉత్తరం పాడగానే ఎవరు చదువుతలేడు. పోయి పోస్టర్ తీసుకురా పో బిడ్డ.
ఇదే నేను చదువుతా.
అరే ఆ పెద్ద పెద్ద వాళ్ళే చదువుకోపోయి నువ్వు ఎట్లా చదువుతావు? పోస్టర్ తీసుకురా పో.
అద్దు నాన్న, నాకు వస్తా, నేను చదువుతా. ఇద్దే.
సరే.
ప్రియమైన అల్లుడికి మేనమామ వీరయ్య రాయినది ఏమనగా, నీ భార్యకు నొప్పులు రావడం వల్ల దవాఖానకు తీసుకువెళ్లాల్సి వచ్చింది.
ఏ ఆపుర్రా ఆపుర్రి, ఏమైందని ఏడుస్తున్నారా? ఆపుర్రి. నువ్వు చదువు బేటా.
ప్రియమైన అల్లుడికి మేనమామ వీరయ్య రాయన రాయనది ఏమనగా, నీ భార్యకు నొప్పులు రావడం వల్ల దవాఖానకు తీసుకువెళ్లాల్సి వచ్చింది. అక్కడ డాక్టర్లు డెలివరీ కావడం చాలా కష్టం అన్నారు.
అరే ఆపుర్రా ఆపుర్రి, ఏం తమాషా ఆడుతున్నారా? ఆపుర్రి. నా భార్యకు మీరు ఏడుస్తారేంద్రా? ఆపుర్రి. నువ్వు చదువు బేటా.
ప్రియమైన అల్లుడికి మేనమామ వీరయ్య రాయనది ఏమనగా, నీ భార్యకు నొప్పులు రావడం వల్ల దవాఖానకు తీసుకువెళ్లాల్సి వచ్చింది. అక్కడ డాక్టర్లు డెలివరీ కావడం చాలా కష్టమన్నారు. ఆపరేషన్ చేస్తామన్నారు.
అయ్యో అరే ఆపుర్రా ఆపుర్రి, ఏమైందని ఏడుస్తున్నారా? ఆపుర్రి. నా భార్యకు మీరు ఏడుస్తారు ఆపండి, నడవండి సార్, నడవండి. అరే ఆపండి బాయ్, నువ్వు చదువు పెట్ట.
నీ భార్యకు నొప్పులు రావడం వల్ల దవాఖానకు తీసుకువెళ్లాల్సి వచ్చింది. అక్కడ డాక్టర్లు డెలివరీ కావడం చాలా కష్టం అన్నారు. ఆపరేషన్ చేస్తామన్నారు. ఆపరేషన్ చేశారు. ఇద్దరు మగ పిల్లలు పుట్టారు, కవల పిల్లలు. ఇట్లు నీ మామ వీరయ్య.
అమ్మా, నాకు ఇద్దరు కవల పిల్లలా? ఇంత మంచి శుభార్త చెప్పనీకి. అరే ఈ లెటర్ పోయిరి ఏమో చెప్తిరి, ఏడుస్తురు కదరా ఓలగాళ్ళు. నువ్వు మంచిగా చదివావు బేట.
నాన్న నాన్న నన్ను బడికి పంపి.
ఆ ఉత్తరం చదవాలి నా రాజయ్య.
ఏమొచ్చారు?
ఎవరు చదివిల్లు?
ఏగా అవలోగలం చదవమంటే ఒకడేమో రేకి అన్నాడు, ఒకరికేమో షోలింపియకపోయి, ఒకరికేమో ఆ భాష అర్థం కాలే.
మరెవరు చదివిల్లు?
ఆఖరికి నా కొడుకే చదివిండు.
మళ్ళీ నీ కొడుకు చాలా తెలివి కలిగిన వాడు లెక్కున్నాడు. నువ్వు నీ కొడుకుని కట్టె పనికి పంపిస్తున్నా. బడికి పంపిస్తే కలెక్టరో డాక్టరో అవుతాడు.
నాన్న నాన్న
నాన్న నాన్న నన్ను బడికి పంపి.
ఏందే నీ కొడుకుని బడికి పంపి పనికి పంపితే చట్ట ప్రభుత్వం శిక్షిస్తుంది. పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలు పనికి పోతే జైలు వేస్తారు చూడు నిన్ను.
ఇవాళ నుండి వానంతు పని కూడా నేనే చేసి వాడిని బడికి పంపిస్తానండి.
సరేలే, thank you.
నాన్న నాన్న నన్ను బడికి పంపి. అమ్మయ్య, ఇవాళ నుండి పనిచేసే పని తప్పింది.